MS99TV కి స్వాగతం.
దశాబ్దాలుగా కరువు బారిన పడిన రాయలసీమకు ఇచ్చిన హామీ మేరకు హెచ్ఎన్ఎస్ఎస్ బ్రాంచ్ కెనాల్ నుంచి కృష్ణా నది జలాలను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విడుదల చేయడంతో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు హెచ్ఎన్ఎస్ఎస్ బ్రాంచ్ కెనాల్కి జలహారతి కార్యక్రమం నిర్వహించి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, యువ నాయకులు జనార్దన్ రెడ్డి, విశ్వబ్రాహ్మణ corporation chairman Parvathamma, urban finance మరియు infrastructure development corporation director Ramanjaneyulu, Ulindakonda agriculture cooperative society chairman Yuddham Ramana, Kalluru agriculture cooperative society chairman, Kurnool market director Devalankati Sekhar, Kalluru మండల పార్టీ అధ్యక్షులు రామాంజనేయులు, టీడీపీ నాయకులు యుద్ధం శ్రీకాంత్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంకుల్ రామాంజనేయ అంకుల్ బాగున్నారా? నమస్తే నమస్తే.
బాబు వచ్చాడు, బాబు వచ్చాడు, బాబు వచ్చాడు. చంద్రబాబు నాయకత్వం, గౌరవ నాయకత్వం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం. నారా చంద్ర నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, గౌరవ నాయకత్వం, గౌరవ నాయకత్వం, జనార్దన్ నాయకత్వం. బాబు వచ్చాడు, బాబు వచ్చాడు, బాబు.
మా ఇంటి ఆడబిడ్డవు నీవే అమ్మా చరితమ్మో, మా కంటి పాపవై కాచే వెన్నెల వేకువ నీవమ్మో. తిరుగబడ్డ పసుపు జెండ గుండె చరితమ్మో, అమ్మ తెలుగు నాడు గుండె కట్టిన సైన్యం నీవమ్మో. టీడీపీ యుద్ధమా, తిరుగులేని రౌద్రమా, సకల జనుల సౌధమా, సామాన్యుల ధైర్యమా, సైకిల్ జెండ గుండె కట్టిన నిలువే.
నమస్తే త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
స్కానర్ పంపి.
ఓ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే నమః. సాక్షామలజా సర్వా భగస్వద మన్యురంగ మన్యురే మన్యురోతావనో జాతవీర మన్యు విశ్వదేవానుశీర్య వాసినో మన్యో తపసా చదువు చీరమ్మా. ఫస్ట్ ఇది మూట కట్టేస్తాను నేను.
చీర పెద్దగా వేసుకుంటే మేలు స్వామి.
మన ఊర్లో అందరూ ఈయననే మెయిన్ కదా స్వామి ఆయన.
ఇంకోసారి అంటే
నమః. నమస్తే అస్తు ధన్మనే తవ తయా రుద్రమడయ యాతే రుద్ర శివా తనోర ఘోరా పాపగాసిని.
కొంచెం వెనక్కి జరగాలన్నా, మీరు వెనక్కి జరగండి.
మేడం,
కొంచెం వెనక్కి జరగాలి. నువ్వు ఆగనా? ఎవరు పిలిచిందాన్ని?
మేడం మేడం ఒక నిమిషం.
బాబు రండి బాబు.
కూటమి ప్రభుత్వం ఏర్పడగానే.